rahu ketu dosha నివారణకు అమావాస్య రోజున చేయాల్సిన పరిహారాలు జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. అమావాస్య రోజున కొన్ని ప్రత్యేక పూజలు, దానాలు చేయడం వల్ల ఈ దోషాల తీవ్రత తగ్గుతుందని నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహువు, కేతువు ఛాయాగ్రహాలు. ఇవి నవగ్రహాల్లో ముఖ్యమైనవి. ఒకరి జాతకంలో ఈ గ్రహాలు సరిగ్గా లేని స్థానాల్లో ఉంటే దాన్ని రాహుకేతు దోషం అంటారు. ఈ దోషం వల్ల జీవితంలో అనేక అడ్డంకులు వస్తాయి, ఆందోళనలు ఏర్పడతాయి, ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది చేస్తాయి, ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఈ సమస్య ఇబ్బందులు ఉంటే అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేస్తే ఎంతో మంచిది. అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి ఆధ్యాత్మిక శుద్ధికి చాలా పవిత్రమైన రోజుగా పరిగణిస్తాం. రాహుకేతు దోష నివారణకు ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం మంచిది. ఈ రోజున ఇద్దరు పేదవారికి పితృదేవతల పేరున కడుపు నిండా భోజనం పెట్టడం ఈ దోషానికి తిరుగులేని రెమెడీగా నిపుణులు చెబుతున్నారు. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయం రాహుకేతు దోష నివారణ పూజలకు చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు జ్ఞానప్రసూనాంబికలు రాహుకేతువులుగా కొలువై ఉన్నారని నమ్మకం. అమావాస్య రోజున ముఖ్యంగా రాహుకాలంలో ఈ పూజను చేయడం చాలా శుభప్రదం. భక్తులు ఈ రోజున ప్రత్యేకంగా రాహుకేతు పూజలు చేయించుకోవచ్చు. అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు, నీటిని సమర్పించడం ఇలా ఇవ్వడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఇది పితృదోషాలను కూడా తగ్గిస్తుంది. పితృదోషాలు కూడా రాహుకేతు దోషాలతో ముడిపడి ఉంటాయని నమ్మకం. ఈ రోజున పేద బ్రాహ్మణులకు అన్నదానం చేయడం, అన్నం, నువ్వులు, బెల్లం, నల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం మంచిది. రాహుకేతువులకు శివుడు అధిపతి. ఈ దైవాన్ని పూజిస్తే ఖచ్చితంగా ఈ గ్రహాలు శాంతిస్తాయని చెప్తారు. కాబట్టి అమావాస్య రోజున శివాలయాన్ని సందర్శించి శివుడికి అభిషేకం, పూజలు చేయడం వల్ల దోష ప్రభావాలు తగ్గుతాయి. శివలింగానికి నల్ల నువ్వులతో అభిషేకం చేయడం కూడా మంచిది. అయితే ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయాలనేది గుర్తుంచుకోండి. అమావాస్య రోజున రాహుగ్రహ స్తోత్రం, కేతుగ్రహ స్తోత్రం, నవగ్రహ స్తోత్రాలు పఠించడం వల్ల ఈ గ్రహాల ప్రతికూల ప్రభావాలు కూడా తగ్గుతాయి. ఇక రాహుకేతువుల అనుకూలత కోసం శనివారం ఉపవాసం ఉండడం, నల్లని వస్తువులు దానం చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం వంటివి అమావాస్య రోజున చేయవచ్చు. శ్రీకాళహస్తితో పాటు త్రయంబకేశ్వరం వంటి కొన్ని ప్రత్యేక ఆలయాల్లో కూడా రాహుకేతు దోష నివారణ పూజలు నిర్వహించడం మంచిది. అమావాస్య రోజుని ఆలయాలు సందర్శించి పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాలను శ్రద్ధగా, నిష్ఠగా ఆచరించడం వల్ల రాహుకేతు దోషాల ప్రభావం తగ్గి జీవితంలో శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయి.